హాయ్ అండి, నమస్తే. Welcome to Saraswathi foodies and vlogs. నేను సరస్వతి తోట. ఈరోజు వీడియో వచ్చేసి మహాశివరాత్రి రోజు ఆ శివపార్వతుల కళ్యాణం మా ఊరు శివాలయం గుడిలో జరిపారండి. ఎంత వైభవంగా జరిగిందనేది ఈ వీడియో ప్లీజ్ వాచ్ అండి. ఆ శివపార్వతుల ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లాస్ట్ టైం కూడా శివపార్వతుల కళ్యాణం వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. చాలా తక్కువ వ్యూస్ వచ్చినాయి, చాలా క్లారిటీగా కూడా ఉందన్నమాట వీడియో. ప్లీజ్ వాచ్ చేయండి. అలాగే ఈ ఇయర్ అయితే అంత క్లియర్గా తీయలేకపోయానండి, ఎందుకంటే కొంచెం దూరంగా కూర్చున్నాను. ప్లస్ అలాగే యశ్విత వాళ్ళు కొంచెం పెద్దవటం వలన అటు ఇటు పరుగులు తీస్తున్నారనమాట. లాస్ట్ టైం కొంచెం చిన్నపిల్లలు కదండి, అందుకని కొంచెం వీడియో చేయడానికి చాలా ఈజీగా ఉందన్నమాట. లాస్ట్ టైం పిల్లల్ని చూసుకోవటానికి నాకు అమ్మమ్మ తోడుగా ఉందండి. ఈ ఇయర్ మాత్రం అమ్మమ్మ గుడికి రాలేదు. అక్కడున్న కొంచెం సేపు కూడా గుళ్ళో నాకు అదే బాధగా అనిపించిందండి. అమ్మమ్మ గుడికి రాలేకపోయింది, అమ్మమ్మ గుడికి రాలేకపోయింది అని అయితే నేను చాలా ఫీల్ అయ్యాను. యశ్విత వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా వచ్చారు, ఫోన్తో బాగా ఆడుతున్నారనమాట. శివపార్వతుల కళ్యాణం జరిగే టైంలో భక్తులు పీటల మీద
దంపతులు స్వామివారి అమ్మవారిని గౌరవించినటువంటి
ఎంతైందమ్మా శారీ?
కూర్చుంటారు కదండి, వాళ్ళైతే స్వామివారికి అమ్మవారికి తీసుకొచ్చిన బట్టలు అయితే
నూతన పొట్టు పీతాంబర మధుపర్కద్వయం. అలాగే స్వామి అమ్మవారి యొక్క
పాపడ బిల్లు పెట్టుకున్నా ఏంది?
సమర్పిస్తున్నారనమాట.
భక్తులు తాడిపోయిన బాజీ గారు స్వామివారి అమ్మవారిని గౌరవించిస్తున్నటువంటి నూతన పొట్టు పీతాంబర మధు నల్లగొండ వెంకటేశ్వరరావు గారు సమర్పిస్తున్నటువంటి నూతన వస్త్ర మధుపర్కద్వయం. స్వామివారి యొక్క భక్తులు తాడిపోయిన చిన్న శ్రీనివాసరావు గారు స్వామివారిని అమ్మవారిని గౌరవించిస్తున్నటువంటి నూతన పొట్టు పీతాంబర మధుపర్కద్వయం. అలాగే స్వామివారి యొక్క కళ్యాణోత్సవ భాగంగా స్వామివారి యొక్క భక్తులు నల్లగొండ వేణుగోపాల్ గారు స్వామివారి నమస్కరించిస్తున్నటువంటి నూతన పొట్టు పీతాంబర మధుపర్కద్వయం. హిరణ్యామస్మ నదిలో దేవ సోమః మల్లేశ్వర స్వామి దేవతాయే నమో నమః. మధుపర్కో సమర్పయామి.
శారీ ఎవరు వేస్తున్నారు ఫస్ట్ మనకేం తెలుసు. అది నార్మల్ శారీ, అది మాకు అది నార్మల్ శారీ.
తాడబోయిన పెద్ద శ్రీనివాసరావు గారు స్వామివారిని అమ్మవారిని నమస్కరించిస్తున్నటువంటి వస్త్రద్వయం.
పట్టింది.
ఇక్కడ పెట్టుకుంటున్నా.
వెళ్ళి పెట్టి డాడీ దగ్గరికి వెళ్ళిపో, పెట్టించుకొచ్చేస్తాడు పో. డాడీ దగ్గరికి వెళ్ళు.
నాకు రాదు.
తినండి తినండి మాట్లా. హర హర.
ఎక్కడ పెట్టావు?
పిల్లలు బాగా అలసిపోయి ప్రసాదం అయితే తింటున్నారండి. పిల్లలు ముగ్గురు చెప్పుకున్నట్టే అసలు పులిహోరే తింటున్నారనమాట. ప్రసాదం వచ్చేసి పులిహోర, చక్కెర పొంగల్ అండి. చింతపండు పులిహోర చేశారు, చాలా కమ్మగా ఉంది. చక్కెర పొంగలి కూడా టేస్ట్ బాగుందండి. కానీ నాకు ఇంట్లో బెల్లంతో అలవాటు కదా చక్కెర పొంగలి ఎక్కువగా, అందువల్ల నాకు కొంచెం ఇది టేస్ట్ కొంచెం తగ్గిన బాగుందండి. నాకు బెల్లం చక్కెర పొంగలి అలవాటు అవ్వటం వల్ల నాకు ఇది అంతగా తినాలనిపించలేదన్నమాట. ప్రసాదాలు రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అలాగే శుక్రవారం శివపార్వతుల కళ్యాణం జరిగింది, శివరాత్రి కదండి. సోమవారం అయితే మా ఊర్లో అన్నదానం అయితే జరిగిందనమాట. ఆ రోజు మా ఫ్యామిలీ మొత్తం కూడా భోజనానికి వెళ్ళాం, కానీ వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. కృష్ణ అయితే నాకు ఇంకొద్దు మమ్మీ అని చెప్తుంది. సరే అక్కడ పెట్టమ్మా నేను తింటాను అని చెప్పానన్నమాట. చాలా ముద్దు ముద్దుగా తింటున్నారండి పిల్లలు. ఆకలిగా ఉండేసరికి అటు ఇటు పరుగులు తీశారండి బాగా.
పార్వతీపతయే హర హర మహదేవ శంభో శంకర మహాదేవే విద్మహే రుద్రపత్ని శ్రీమహే తన్నో గౌరీదేవి ప్రచోదయాత్. మొహాలు పెట్టుకోండి.
ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తావు, ఎప్పుడు పోస్ట్ చేస్తావు అని అయితే చాలామంది అడుగుతున్నారండి. వీడియో చేయడం చూశారు కదా, నాకైతే కొంచెం మనసు బాగాలేదండి. అందుకని చెప్పేసి నేను వీడియోస్ అయితే కంటిన్యూగా పెట్టలేకపోతున్నాను. వీడియోస్ ఉన్నాయండి, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాలి కదా, అంతగా ఇంట్రెస్ట్ లేక నేనైతే పెట్టట్లేదండి. అలాగే పీటల మీద కూర్చున్న దంపతులైతే కళ్యాణం జరుగుతుంది కదా, శివపార్వతులకి తలంబ్రాలు ఇస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగిందండి స్వామివారి కళ్యాణం. నేనే సరిగ్గా ఇంట్రెస్ట్గా చూడలేకపోయాను అనమాట. పిల్లల్ని చూసుకుంటూ అటు ఇటు చూస్తూ అనుకోకుండా తీసిన వీడియోసేనండి ఇవి. పర్టిక్యులర్గా వీడియో చేయాలి అని అయితే చేయలేదన్నమాట. లాస్ట్ టైం అయితే ఫుల్ వీడియో ఉంటుంది, ప్లీజ్ వాచ్ చేయండి. ఇంకా కళ్యాణం అయిపోయిందండి. ఇక్కడ ప్రసాదం పెట్టించుకొని ఇంటికైతే బయలుదేరుతున్నాము. 12ంటికి అభిషేకాలు జరిగినాయి అంటండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత మా వారు నాతో అన్నారు, చెప్పినట్టు ఉండేవాళ్ళం కదండి అన్నాను నేనైతే. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ప్రతి సంవత్సరం ఫాస్టింగ్ ఉంటానన్నమాట. ఈ సంవత్సరం మనసు బాగోక ఫాస్టింగ్ కూడా ఏమీ లేను. అలాగే ఊళ్ళోకి గ్రామోత్సవం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ డే ఈవినింగు స్వామివారి గ్రామోత్సవం జరుగుతుందన్నమాట. మహాదేవుడు గ్రామోత్సవానికి వచ్చారు. ఇంకా నేనైతే మర్చిపోయానండి, నిజంగా చెప్తున్నాను. అంటే నేను మిషన్కి వెళ్ళొచ్చానమాట చిన్న కాక అని. ఇంకా ఏంటి మేళం మోగుతుంది అని చెప్పేసి బయటకు వస్తే దగ్గరకు వచ్చాడనమాట స్వామి. నేను ఇంకా ఫ్రెష్ అయ్యి లేననమాట. మా వారు అప్పటికప్పుడు స్నానం చేసి ఇంకా రెడీ అయ్యి స్వామివారికి పసుపు కుంకాలు, కొబ్బరికాయ, పువ్వులు సమర్పించారనమాట. ఇంకా స్వామివారికి హారతి ఇచ్చి ప్రసాదం తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. స్వామివారి గ్రామోత్సవానికి రావటం పల్లెటూరులో అయితే చాలా ఎక్కువగా జరిగిద్దండి. సిటీల్లో అందరూ ఇలాంటి గ్రామోత్సవాలు చూడలేరన్నమాట. పల్లెటూరులో మాత్రమే జరిగిద్ది. మా ఊర్లో గ్రామోత్సవం అయితే ఇలా జరిగిందనమాట. ఎలా అనిపించింది అనేది మాత్రం ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి.
పడిదయ్యా. నేను తేలా, వాళ్ళే వచ్చారు. నువ్వు అడ్డం లేరా, నీ తల వేసుకుని అడ్డం వస్తున్నావు.
మా మామయ్య వాళ్ళ పిల్లలు కూడా వచ్చారండి. ఇంకా గ్రామోత్సవం జరుగుతుంటే యశ్విత వాళ్ళతో అయితే కొంచెం ఆడుకొని వెళ్ళారనమాట.
రితిక్ తిన్నాడు.
పిల్లల్ని లోపల వదిలిపెట్టి వాడైతే వెళ్ళిపోతున్నాడు గౌతమ్. స్వామివారి గ్రామోత్సవం చక్కగా జరిగింది నైట్.